ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 6 ఏళ్ల పాప కూడా ఉంది. కానీ పచ్చని సంసారంలో డ్రగ్స్ చిచ్చుపెట్టింది. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో మర్చెంట్ నేవీ అధికారి మర్డర్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రియుడి మోజు, డ్రగ్స్ అలవాటు కారణంగా తన భర్త సౌరభ్ రాజ్పుత్ను ముస్కాన్ అనే మహిళ దారుణంగా హత్య చేసింది. అల్లుడు చాలా మంచివాడని, సౌరభ్ను చంపిన తమ కూతురుని ఉరితీయాలని ముస్కాన్ పేరెంట్స్ డిమాండ్ చేయడం మరో సంచలనం. లేదంటే తామే ముస్కాన్ను చంపేస్తామని వాళ్ళు హెచ్చరిస్తున్నారు. ముస్కాన్ తల్లే ఆమెను పోలీసులకు పట్టించడం ఈ కేసులో మరో ట్విస్ట్. మర్చెంట్ నేవీ అధికారి సౌరభ్ రాజ్పుత్ను అతడి భార్య తన ప్రియుడితో కలిసి దారుణంగా హత్య చేయడం సంచలనం రేపింది. సౌరభ్ డెడ్ బాడీని ఇద్దరూ కలిసి 15 ముక్కలుగా చేసి డ్రమ్ములో సిమెంట్తో నింపి దాచేశారు. మార్చి 4న సౌరభ్ను హత్య చేసి శవాన్ని డ్రమ్ములో దాచేశారు. కాగా లండన్లో ఉద్యోగం చేస్తున్న సౌరభ్ రాజ్పుత్ కొద్ది రోజుల క్రితమే స్వస్థలం మీరట్కు వచ్చాడు. మార్చి 4వ తేదీ నుంచి అతడు అదృశ్యం కావడంతో కుటుంబ సభ్యులకు అనుమానం వచ్చింది. ముస్కాన్ తల్లి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ ఘోరం వెలుగులోకి వచ్చింది. తన కూతురే అల్లుడిని హత్య చేసినట్టు తనతో చెప్పినట్టు ఆమె పోలీసులకు వెల్లడించారు. సౌరభ్ను హత్య చేసిన తర్వాత ముస్కాన్ తన ప్రియుడు సాహిల్తో కలిసి హిమాచల్ హిల్ స్టేషన్కి వెళ్ళింది. ఎవరికీ అనుమానం రాకుండా సౌరభ్ ఫోనును తానే లిఫ్ట్ చేసింది. ముస్కాన్ నివాసం నుంచి డ్రమ్మును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సౌరభ్ మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. 2016లో ముస్కాన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు సౌరభ్ రాజ్పుత్. వాళ్ళిద్దరికీ ఓ కూతురు కూడా ఉంది. మర్చెంట్ నేవీ ఉద్యోగం కావడంతో ఎక్కువ కాలం సౌరభ్ సముద్రంలోనే గడిపాడు. 2019లో ముస్కాన్కు సాహిల్తో పరిచయం ఏర్పడింది. వాళ్ళిద్దరూ కలిసి సౌరభ్ను హత్య చేయడం తీవ్ర కలకలం రేపింది.